నా పేరు మరి ప్రియాంక నా భర్త పేరు మరి రాకేష్ మేము గత ఆరు సంవత్సరాల నుండి ప్రేమించుకున్నాము ప్రేమించుకున్న తర్వాత వాళ్ళ క్యాస్ట్ ఎస్సీ కాబట్టి మా అమ్మ నాన్న మా వివాహానికి అంగీకరించలేదు రాకేష్ వాళ్ళ అమ్మ నాన్న మా వివాహానికి అంగీకరించి మా వివాహాన్ని ఒక గుడిలో జరిపించడం జరిగింది వివాహం జరిగిన తర్వాత మేము రాజకపల్లి గ్రామంలోనే ఉంటున్నాము ఇక్కడే ఉంటున్నాము మా అమ్మ కొన్ని రోజుల తర్వాత మాకు ఫోన్ చేసి మాట్లాడింది మనిషిని మాట్లాడి మీ బర్త్డే మీరు బ్రతకండి అని మమ్మల్ని వదిలేసింది వదిలేసిన తర్వాత నేను ఒక టూ మంత్స్ విధంగా కన్సీవ్ అయ్యాను కన్సీవ్ అయిన తర్వాత మా మమ్మీకి ఫోన్ చేసి చెప్పాను చెప్పిన తర్వాత ఆమె ఒక రెండు మూడు సార్లు మా ఇంటికి వచ్చి మాట్లాడింది మా ఇంట్లో అందరితో మాట్లాడి మమ్మల్ని అందరిని నమ్మించింది నమ్మించి సరే నేను కూడా హాస్పిటల్కి వస్తాను మళ్ళీ ఎప్పుడు వెళ్తారని మమ్మల్ని అడిగిన తర్వాత మేము డేట్ చెప్పినాక ఆమె ఆ డేట్కి జైతల హాస్పిటల్కి మా మమ్మీ అక్కడికి వచ్చింది అక్కడికి వచ్చి ఆమె ఫోన్లు మాట్లాడింది కానీ మాకు అర్థం కాలేదు మాకు అర్థం కాలేదు ఆమె ఫోన్లు మాట్లాడింది వాళ్ళతో మా బావ మా డాడీతో ఫోన్లు మాట్లాడి వాళ్ళు ముందే మాకన్నా ముందే ప్లాన్ వేసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా వాళ్ళు అలా వచ్చారు కానీ మాకు తెలియక మా అమ్మని నమ్మాను నేను నమ్మి మేము వెలుగటూరు బస్సుకు రావాలనుకున్నప్పుడు ఆ బస్సు మిస్ అయింది మాకు మేము ధర్మారం బస్సుకు వస్తున్నప్పుడు రాజరంపల్లిలో దిగి మళ్ళీ ఇక్కడికి రాజ రావాలనుకున్నప్పుడు రాజరాంపల్లిలో దిగి అక్కడ మా మమ్మీ మార్తమ్మని వాష్రూమ్ కన్నా తీసుకెళ్ళింది తీసుకెళ్లిన తర్వాత నేను అక్కడిని నిల్చొని చూస్తున్నప్పుడు మా బావ ఉన్న మా డాడీ వచ్చి నన్ను కిడ్నాప్ ప్రయత్నం చేశారు అక్కడున్న స్థానికుల ద్వారా నేను తప్పించుకొని నేను మార్తమ్మ నేను కలిసి ఒక చోటుకి వెళ్ళి హండ్రెడ్కి డైల్ చేశాము చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మమ్మల్ని రక్షించారు నాకు నా కుటుంబానికి మా అమ్మ మా డాడీ మా బావ వలన ప్రాణాపాయం ఉంది గనక మీరు రక్షించగలరని రక్షించగలరన్నామను